హాయ్ ఫ్రెండ్స్, మనం టమాటా రైస్ చేసుకుందామండి. అన్నము మిగిలిపోయినది ఉంటుంది కదండి, దాంతో కూడా టమాటా రైస్ చాలా చాలా టేస్టీగా చేసుకోవచ్చండి. చాలా బాగుంటుంది. ఎలా చేసుకోవాలో చెప్తాను. ఈజీ అండి, ఏమీ లేదు, చిన్న చిన్న ప్రాసెసే. మనం మూకుడు పెట్టేసాం కదండి, ఆయిల్ పోసుకుందాము. చాలా టేస్టీ టేస్టీ టమాటా రైస్ అయితే చేసుకుందామండి. మూకుడు పోసి ఒక్క స్పూన్ ఆయిల్ అయితే పోసాను. చూస్తున్నారు కదా, ఎక్కువ ఏం పోయలేదు, కొంచెమే పోసాను. ఆయిల్ కూడా తక్కువ తినండి, ఆరోగ్యానికి చాలా మంచిది. ఎట్లా పడితే అట్లా పోసుకుంటే కూడా మంచిది కాదు, టేస్ట్ ఉంటుంది కానీ ఆరోగ్యానికి హానికరము. చూసారు కదండి, ఆయిల్ కొంచెం పోసాను. దాంట్లో చెక్క, ఇలాచి, లవంగాలు వేసానండి. అదిగోండి, పోపులోకి కొంచెమే వేసాను, ఎందుకంటే టమాటా రైస్ చాలా కొంచెం ఘాటు ఘాటుగా క్రిస్పీగా బాగుంటుందండి. అదిగోండి, మసాలా దినుసు ఉంటే కొంచెం మంచిగా ఉంటుంది. అవి కొంచెము మాడనివ్వకండి, కొంచెము వేగిన తర్వాత మనము ఉల్లిగడ్డలు కోసుకొని అయితే పెట్టుకున్నాను. ఒక్కటే ఉల్లిగడ్డ, అదిగోండి చిన్న ఉల్లిగడ్డ అయితే కోసి అయితే పెట్టాను. అదిగో ఆయిల్లో వేసేసుకున్నాము. చాలా బాగుంటుందండి. కూర చేసుకోవాలి అది చేసుకోవాలి అని అన్ అనుకునేటప్పుడు రెండు మూడు టమాటాలు ఉంటే అట్లా టమాటా రైస్ చేసుకున్నామంటే అయిపోతుందండి. కూర వండుకోవాల్సిన అవసరం లేదు. దాంట్లో కొంచెం కరివేపాకు కూడా వేసేసాను. ఉల్లిగడ్డల దాంట్లో రెండు పచ్చిమిరపకాయలు కూడా వేసానండి. అదిగో చీర అయితే అట్లా వేసేసేయాలి. చాలా చాలా బాగుంటుంది. మనం ఒక్కలం ఉన్నప్పుడు ఏం కూర చేసుకుంటాంలే అనుకుంటాము, కొంచెం అన్నం ఉంటే దానికి కూర చేసుకోవడం అది ఇది ఎందుకు అనేసి, అందుకనే రెండు టమాటాలు ఉంటే అదిగోండి అలా చేసేసుకుంటే టేస్టీ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అదిగోండి కొంచెం కరివేపాకు కూడా వేసేసుకున్నాము. ఉల్లిగడ్డలు మంచిగా మగ్గాలి అండి. ఉల్లిగడ్డలు లేకుంటే కసకస అంటాయి. ఉల్లిగడ్డలు అనేది ఆయిల్లో మంచిగా మగ్గుతేనే బాగుంటుంది. నూనెలో ఫ్రై అవ్వాలి మంచిగా. చూస్తున్నారు కదా, నిజంగా ఒక్కరు ఉన్నప్పుడు అదేం వండుకుంటాం ఇదేం వండుకుంటాం అబ్బా అనిపిస్తుంది. ఇద్దరు ముగ్గురు ఉంటే కూర వండాలి అనిపిస్తుంది, ఉన్న దాంట్లోనే సరిపెట్టుకుందాంలే అనిపిస్తుంది ఒక్కరం ఉంటే. అందుకనే అన్నం కొంచెం ఉంది, రెండు టమాటాలు కోసి టమాటా రైస్ చేసుకుందాంలే అనేసి అయితే నేను చేస్తున్నానండి. చాలా చాలా బాగుంటుంది, ఈజీగా అయిపోతుందండి. ఉల్లిగడ్డలు మాత్రం మంచిగా నూనెలో ఫ్రై అవ్వాలి. తొందరగా ఫ్రై అవ్వాలంటే కూడా కొంచెము ఉప్పు వేసుకోండి, తొందరగా ఫ్రై అవుతుంది. ఉల్లిగడ్డ తొందరగా ఫ్రై అవ్వాలంటే కొంచెం ఉల్లిగడ్డ వేసుకున్నామంటే అది అది ఉప్పు వేసుకున్నామంటే తొందరగా ఫ్రై అవుతుందండి.
మంచిగా ఫ్రై అయినాక చూస్తున్నారు కదా, కొంచెం అల్లిగడ్డ అల్లం ఎల్లిగడ్డ పేస్టు కొంచెము బాగా దాంట్లో ఆయిల్లో అది కూడా పచ్చివాసన రాకుండా ఫ్రై అవ్వాలండి. కొంచెం పసుపు కూడా వేసుకుందాము. అల్లం ఎల్లిగడ్డ పసుపు కూడా వేసుకున్నాం కదండి, మంచిగా ఫ్రై అవ్వాలి ఆయిల్లో, లేకపోతే పచ్చివాసన వస్తుంది పచ్చివాసన వస్తుంది. అందుకనే కొంచెం ఆయిల్లో ఫ్రై అవ్వాలి. తర్వాత కారం వేసుకుంటున్నాను కొంచెము. చూస్తున్నాను సరిపోతుందండి, నా అన్నంకైతే ఆ కారం అయితే సరిపోతుంది. కారానికి తగ్గట్టుగా ఉప్పు కూడా వేసుకుందాము. అదిగోండి ఈజీగా అయిపోతుందండి, చాలా చాలా బాగుంటుంది. కర్రీ అవసరం లేదు కదా టమాటా రైస్ అంటే. అదిగో చూస్తున్నారు కదా, రెండు మూడు చిన్న టమాటాలు కట్ చేసుకున్నాను. అవి కూడా టమాటాలు అనేది మంచిగా ఆయిల్లో ఉడకాలండి, మగ్గాలి మంచిగా. అదిగోండి ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలి టమాటా. నిజంగా మనం ఒక్కలం ఉన్నప్పుడు కూరలు చేసుకోవాలంటే బద్ధకం వస్తుందండి. ఇట్లాంటి టమాటా రైసో లేకపోతే జీరా రైసో ఏదో ఒకటి చేసుకొని తిందాంలే అనిపిస్తూ ఉంటుంది. అట్లాగే అన్నం కొంచెం ఉంది కదా అనేసి నేను రెండు మూడు టమాటాలు కోసి అయితే టమాటా రైస్ అయితే చేస్తున్నానండి. అది కూడా తొందరగా అయిపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. దానికి కొంచెం రైతా చేసుకున్నామంటే అయిపోతుందండి, మజ్జిగ మజ్జిగ అయినా బాగుంటుంది దాంట్లోకి. అదిగోండి టమాటా అయితే మంచిగా మగ్గుతుంది. ఇంకొంచెం అవ్వాలి టమాటా, ఆయిల్లో మంచిగా ఉడికేసి ఆయిల్ బయటకు వచ్చేటట్టుగా వస్తే టమాటా మంచిగా ఉడికినట్టు. కాసేపు ఇంకొంచెం ఉడకనిద్దాము. టమాటా అనేది ఇంకొంచెం ఉడకాలండి. అదిగోండి టమాటా అనేది మంచిగా అయిపోయింది. చూసారు కదా, ఆయిల్లో ఆయిల్ తేలుతుంది. మనం ఎక్కువ ఏమో ఆయిల్ పోయలేదు, కొంచెమే పోసాము. చూస్తున్నారు కదా, ఆయిల్ అనేది మంచిగా తేలింది, టమాటా అనేది మంచిగా ఉడికిపోయింది. దాంట్లోకి కొంచెము మసాలా పొడి అయితే వేసానండి. మన దగ్గర గరం మసాలా పొడి ఉంటుంది కదండి, అది మాత్రం కొంచెం అయితే వేసాను. దాని ఫ్లేవర్ చాలా బాగుంటుంది అందుకని. ఇప్పుడు అన్నము కొంచెం అన్నం ఉండే కదా, అది ఇప్పేసి అయితే పెట్టాను. ఇప్పుడు ఈ టమాటా దాంట్లో ఆ రైస్ అయితే వేసేద్దాము. అదిగోండి చాలా చాలా బాగుంటుంది, టేస్టీగా వేడి వేడిగా అవుతుంది. అన్నం కూడా మంచిగా తినగలుగుతామండి. అదిగోండి అన్నము అన్నం మొత్తం పట్టాలండి ఆ టమాటా రైస్ అనేది. మంచిగా కలుపుకుందాము.
ఫ్లేవర్ అయితే చాలా బాగా వస్తుంది, స్మెల్ అయితే చాలా టేస్ట్ టేస్ట్గా ఉంటుందండి. ఈజీగా ఏమీ లేదు, మన ఇంట్లో ఆల్రెడీ అన్నీ ఉండనే ఉంటాయి. ఒక రెండు టమాటాలు పచ్చిమిరపకాయలు రెండు ఉన్నాయంటే మనం టమాటా రైస్ అయితే ఈజీగా చేసుకోవచ్చండి. అన్నం మాత్రం మంచిగా కలపాలి. అన్నం మొత్తము తెల్లన్నం ఎక్కడ లేకుండా అన్నానికి మొత్తం పట్టించేయాలి టమాటా అనేది. అదిగోండి మొత్తం అయితే అన్నానికి అయితే పట్టించేసాము. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ఇంకా మనకు దాంట్లోకి ఏం అవసరం లేదండి, కొంచెం మజ్జిగ అయినా పర్వాలేదు, రైతా చేసుకున్నా కానీ బాగుంటుంది. దాంట్లోకి ఉత్తికి తిన్నా కానీ చాలా బాగుంటుందండి. అదిగోండి టమాటా రైస్ అయితే రెడీ అయిపోయింది. చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా, టేస్ట్ కూడా అట్లాగే ఉంటుంది. ఈజీగా చేసుకోవచ్చు. ఒక్కళ్ళం ఉన్నప్పుడైతే ఈజీ అనమాట, ఎంతమంది ఉన్నా చేసుకోవచ్చండి. కూర వండుకోవాలి అని బద్ధకం వచ్చినప్పుడు ఇలాగ చేసుకున్నామంటే చాలా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, కొత్తిమీర వేసేస్తే దించేద్దాం. ఇక అయిపోయిందండి టమాటా రైస్ అయితే చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే.